Praise lord. దేవునికి స్తోత్రము. ఈ ఉదయకాల సమయంలో దేవుని నామమును బట్టి మనందరము అనేక విషయాల్లో దేవుని యొక్క సన్నిధిలో మరి ప్రార్థిస్తూ దేవుని సన్నిధికి వస్తూ ఉన్నాము. దేవుని మనం దీవించి ఆశీర్వదించాలని మరి ప్రత్యేకంగా దేవునికి ఆయన సన్నిధిలో మనం మొక్కుబడి చెల్లిస్తూ జీవిస్తూ ఉన్నాం. కానీ దేవుడు మనల్ని ఏం అడుగుతున్నాడు అనే విషయాన్ని ఈ ఉదయకాల సమయంలో మనం గ్రహించలేని వారుగా ఉన్నాం. సమస్తాన్ని కూడా మరి విడిచిపెట్టమని దేవుడు తన పరిశుద్ధ లేఖనాల్లో అనేక సార్లు తన శిష్యుల ద్వారా దేవుడు మాట్లాడారు. అలాగే మరి ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక యవనస్తుడు ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు కూడా మరి ప్రభువుని అడిగాడు, నీ యొక్క రాజ్యంలో నేను చేరాలంటే ఏం చేయాలి ప్రభా అని అన్నప్పుడు దేవుడు అన్నాడు, సమస్తాన్ని విడిచిపెట్టి నువ్వు నన్ను వెంబడించని చెప్పినప్పుడు ఆ యవనస్తుడు ప్రభువుని వెంబడించడానికి ఇష్టపడలేదు. కారణం ఏంటంటే తనకు కలిగిన తన కుటుంబం, తన భార్య బిడ్డల్ని అనుసరించి నడుచుకోవడానికి దేవునికి అన్నీ ఇస్తానంటున్నాడు. కానీ దేవుడు విడిచిపెట్టమన్నప్పుడు విడిచిపెట్టలా. దేవుడు అన్నాడు, ఒంటే సూది బెజ్జంలో దూరడం సులభం, కానీ ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించడం అతి కష్టమని తన యొక్క శిష్యులతో చెప్పారు. అలాగే బైబిల్ గ్రంథంలో ఒక గొప్ప భక్తుడు, మనందరికీ తెలిసిన ఒక గొప్ప వ్యక్తి ఆయనే మోషే. మరి బైబిల్ గ్రంథంలో మొట్టమొదటిగా మరి ఈ యొక్క గ్రంథంలో రాయడానికి దేవుడు ఎంతో మోషేను మరి ఆయన ఏర్పాటు చేసుకున్నాడు ఒక నాయకుడిగా. మరి అదే విషయాన్ని బైబిల్ గ్రంథంలో చెప్తూ అపొస్తలుడైన పౌలు కూడా తను రాసిన పత్రికలో మరి హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 24, 26 వచనాలు మనం జ్ఞాపకం చేసుకుంటే, మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాల పాపభోగములను అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని ఎంచి ఫరో కుమార్తె కుమారుడు అనిపించుకున్నటి కంటే ఒప్పుకొనలేదు. ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలగబోవు బహుమానమెందు దృష్టి ఉంచెను అనే మాట ఇక్కడ రాయబడి ఉంది. తాను చాలా శ్రేష్టమైన వాటిని ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. ఒక రాజు హోదాలో మరి అతను పెరిగాడు. కానీ దేవుడు తన పిలుపుని మరకు మోషే సమస్తాన్ని విడిచిపెట్టాడు. ఎటువంటి పరిస్థితులు అంటే మరి క్రీస్తు ప్రజలతో శ్రమ అనుభవించుట మేలు అనే విషయాన్ని ఎంచుకున్నాడు. కొన్నిసార్లు మనం దేవుని కొరకు కొన్నిటిని ప్రభు అంటాడు విడిచిపెట్టమంటాడు. అది మన దేహానికి హానికరమైన వాటిని మనం విడిచిపెట్టాలని మనం కొంతమంది డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు మనకున్న బలహీనతను బట్టి వాటిని విడిచిపెట్టమంటారు. కానీ మనం వాటిని విడిచిపెట్టకుండా వాటిని మనం తీసుకుండడం వల్ల మన దేహానికి ఎంతో ప్రమాదం వాటిల్లుతూ ఉంటుంది. కానీ ఎన్ని రకాల వైద్యాన్ని మనం తీసుకున్న ట్రీట్మెంట్స్ మనకి ఏమాత్రం కూడా స్వస్థత కలగదు. యేసు ప్రభు కూడా ఆయన యొక్క బోధలు, ఆయన ప్రకటించిన ప్రతి విషయాల్లో ఉదయకాల సమయంలో దేవుడు నిన్ను విడిచిపెట్టమంటున్నాడు. ఏం విడిచిపెట్టాలి? పాపమును విడిచిపెట్టాలి. అలాగే నీలో ఉన్న అసూయ ద్వేష భావాలను విడిచిపెట్టాలి. అలాగే దేవుని సన్నిధికి వచ్చినప్పుడు దేవుడు మాట్లాడిన గ్రంథంలో ఏదైతే ఈ ఉదయకాలం మాట్లాడుతున్నారో వాటన్నిటిని కూడా మనం విడిచిపెట్టి దేవునికి మనం అత్యంత సమీపంగా ఉండాలి. కాబట్టి దేవుడు విడిచిపెట్టమన్న వాటిని విడిచిపెట్టి ప్రభువుని మనం వెంబడించినప్పుడు మిక్కిలి గొప్పవారిగా దేవుడు ఆశీర్వదిస్తానన్నాడు. పేతురు తన వలను విడిచిపెట్టాడు, ప్రభువుని వెంబడించాడు, మనుషులు పట్టు జాలరుగా దేవుడు అతన్ని ఆశీర్వదించాడు. అలాగే మోషే ఐగుప్తు ధనాన్ని ఇందడ మనం విడిచిపెట్టాడు. అలాగే ఫరో కుమార్తె కుమారుడు అనిపించుకోవడానికి ఇష్టపడలేదు. మరి క్రీస్తు ప్రజలతో శ్రమ పడుట మేలు అని అన్నాడు. కాబట్టి దేవుని కొరకు కొన్ని విడిచిపెట్టు, దేవుడు తప్పకుండా నీ పట్ల గొప్ప కార్యం చేస్తాడు. అయితే నీ తల్లిని నీ తండ్రిని విడిచిపెట్టొద్దని దేవుడు చెప్పాడు. అట్లాగే మరి దేవుడు సమస్తాన్ని మనకి ఇవ్వగలడు అనే ఉద్దేశంతో ఆయన విడిచిపెట్టమన్న వాటిని, లోక భోగములను, ఈ లోక సంబంధమైన వాటిని మనం విడిచిపెడదాం. దేవుని యొక్క నామమును బట్టి ప్రియులారా, దేవునికి మనం అత్యంత చేరువుగా ఉందాం. దేవుని వాక్యంలో ఏదైతే మనతో మాట్లాడుతుందో ఆ మాటలకు మనం అందరం కూడా దగ్గరగా ఉందాం. వాటన్నిటిని బట్టి మరి ప్రార్థనా పూర్వకంగా నువ్వు కనుక ఒప్పుకున్నట్లయితే దేవుడు నీకు ప్రేరేపిస్తాడు. ఆ మాటలన్నిటి ప్రకారంగా మరి పలానా అలవాట్లతో నేను ఉండిపోయాను, పలానా అలవాట్లు నేను వదులుకోలేకపోతున్నాను అనని నువ్వు దేవుని దగ్గర ప్రార్థించినప్పుడు దేవుడు తప్పకుండా అటువంటి వాటిని విడిచిపెట్టడానికి నీ మనసును దేవుడు మారుస్తాడు. అలాగే ఈ దినం దేవుని దగ్గర ఒక మంచి తీర్మానం మనం తీసుకొని సమస్తాన్ని కూడా దేవుడు చెప్పిన వాటిని మనం విడిచిపెడదాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. God bless you all.